ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విశాఖ పర్యటన రెండు కార్యక్రమాల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఆ రెండు కార్యక్రమాలకు సంబంధించి వివరాలన్నింటినీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం ముఖ్యంగా రెండు కార్యక్రమాల్లో మొదటిది విశాఖపట్నం వేదికగా ర్యాడిసన్ బ్లూ హోటల్లో దాదాపు రెండు వేల మంది పారిశ్రామికవేత్తలు వివిధ విభాగాల నుంచి ఇండస్ట్రీ నుంచి కానివ్వండి టూరిజం నుంచి కానివ్వండి ఎడ్యుకేషన్ సెక్టర్ నుంచి కానివ్వండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు నుంచి కానివ్వండి అన్ని రంగాల్లో హాస్పిటల్సు హోటల్సు అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని ఇన్వాల్వ్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు తాలూకా విజన్ డాక్యుమెంట్ని విశాఖపట్నానికి సంబంధించినటువంటి విజన్ డాక్యుమెంట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వారందరి అందరి సమక్షంలో విశాఖ వాసులకి ఉత్తరాంధ్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకి వారు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా చెప్పబోతూ ఉన్నాం ముఖ్యంగా దీనికి సంబంధించి విశాఖపట్నం మొదటి నుంచి ప్రభుత్వం మేము ప్రభుత్వంలో ఏర్పాటు అయిన దగ్గర నుంచి విశాఖపట్నాన్ని ఒక గ్లోబల్ సిటీగా దీన్ని తీసుకొని వెళ్ళాలి దేశంలోనే ప్రముఖ నగరాలతో మెట్రో సిటీస్తో పోటీ పడేటువంటి దానికి విశాఖపట్నాన్ని హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలి అనేటువంటిది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన ఎందుకంటే పోర్ట్ సిటీస్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నగరాలు మనం చూస్తే అన్నీ కూడా పోర్ట్ సిటీస్గా ఉన్నటువంటి అనేక నగరాలు దేశంలోనే దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నగరాలు ఏ స్థాయికి వెళ్ళాయో అనేటువంటిది కూడా మనం చూసాం ఉదాహరణకు మన దేశంలో ఉన్నటువంటి ముంబై లాంటి నగరం వెస్ట్ కోస్ట్లో ఉన్నటువంటి ముంబై నగరం భారతదేశానికి గేట్వేగా ఉన్నటువంటి పరిస్థితుల దగ్గర నుంచి ఈస్ట్ కోస్ట్లో అంతే స్ట్రాటజిక్ లొకేషన్లో ఉన్నటువంటి విశాఖపట్నం భారతదేశానికే ఈస్ట్ కోస్ట్లో గేట్వేగా విశాఖపట్నాన్ని చూడాలన్నటువంటి ముఖ్యమంత్రి గారి తాలూకా ఆలోచన దానికి అనుగుణంగా వివిధ సెక్టర్స్ని ఎంపిక చేసుకొని ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కానీ లేదా లివబిలిటీ ఈ ప్రాంతంలో ఉండేటువంటి దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడ్ ఏ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ క్రియేట్ చేయాలనేటువంటి దాని మీద కానివ్వండి లేదా టూరిజంకు ఉన్నటువంటి స్కోప్ ఈ ప్రాంతంలో ఏ రకంగా టూరిజం వైపు ముందుకు తీసుకెళ్లేటువంటి దాని మీద ఆ విజన్ డాక్యుమెంట్ కానివ్వండి ముఖ్యంగా కార్బన్ ఎమిషన్స్ జీరో కార్బన్ ఎమిషన్స్ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి తరుణంలో ఆ సస్టైనబుల్ లివింగ్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా విశాఖపట్నం నగరాన్ని ముఖ్యంగా పరిసర ప్రాంతాల్ని ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆ విషయాల్లో కానివ్వండి వీటన్నిటి మీద గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలు దాదాపు రెండున్నర మిలియన్స్ ఇరవై ఐదు లక్షల మంది జనాభా కలిగినటువంటి విశాఖపట్నం నగరవాసులకి అలాగే పరిసర ప్రాంతాల్లో పరిసర జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఉపయోగపడేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలనేటువంటి దానికి కావలసినటువంటి విషయాలన్నీ కూడా రేపు ముఖ్యమంత్రి గారు విజన్ విశాఖ పేరిట ప్రజెంట్ చేయబోతూ ఉన్నారనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం గడిచినటువంటి సంవత్సరం గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమిట్ కరెక్ట్గా ఇదే రోజు మార్చ్ నాలుగు మూడు నాలుగు గత సంవత్సరం జరిగింది కరెక్ట్గా నేటికి సంవత్సరం పూర్తయినటువంటి తరుణంలో ఇప్పటికే దాదాపు కొన్ని ప్రాజెక్ట్స్ని పైప్లైన్లోకి తీసుకుని వచ్చి కొన్ని గ్రౌండింగ్ చేసాం కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో వాటిలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని కూడా రేపు ప్రజల ముందు పెట్టేటువంటి కార్యక్రమం చేయబోతూ ఉన్నాం అందులో ముఖ్యంగా ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏదైతే ఉందో రానుటువంటి పది పదిహేను సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ అచ్యుతాపురంలో వారు ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఎన్టీపీసీ ముందుకు వచ్చిందో దాన్ని కూడా పదిహేను సంవత్సరాల్లో వ్యవధిలో చేపట్టేటువంటి కార్యక్రమాన్ని ముందుగా మొదటి ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్తో గ్రీన్ హైడ్రోజన్ హబ్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ఎన్టీపీసీ నిర్ణయానికి పూర్తి సహకారాన్ని మా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి మిగిలినటువంటి సంబంధించినటువంటి శాఖలన్నీ కూడా వారికి అన్ని రకాలుగా కూడా సహకరించి వారికి అన్ని అన్ని అనుకూలంగా చేసేటువంటి కార్యక్రమం ఇప్పటికే గత క్యాబినెట్లో కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది దాంతోపాటు బల్గ్రగ్ పార్క్ నక్కపల్లిలో ఏర్పాటు చేస్తున్నటువంటి బల్గ్రగ్ పార్క్ కానివ్వండి దాంతోపాటు ఇతర ఇతర ప్రాజెక్ట్స్ ఫార్మా రంగంలో రాబోతున్నటువంటి ఇతర ప్రాజెక్ట్స్ కానివ్వండి కోకొల లాంటి పెద్ద సంస్థలు ఎంఎన్సీస్ ఈరోజు అచ్చితాపురం లాంటి ప్రాంతాల్లో వారి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కానీ ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భోగాపురం ఎయిర్పోర్ట్ లాంటి ఇంటర్నేషనల్ స్థాయి ఎయిర్పోర్ట్ నిర్మాణకు సంబంధించి కానివ్వండి స్థాయి మాల్స్ చాలా గొప్పగా మాటలు చెప్పుకున్నటువంటి గత ప్రభుత్వాల దగ్గర నుంచి ఈరోజు ప్రపంచ స్థాయిలో బహుశా నాకు తెలిసి రెండు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో అతిపెద్ద మాల్ని ఇనార్బిట్ సంస్థ ఇనార్బిట్ మాల్ నిర్మాణం ఇప్పటికే ఏ స్థాయిలో జరుగుతూ ఉందో ఈరోజు కళ్ళ కనబడేటువంటి విధంగా మాల్స్ నిర్మాణం కానివ్వండి టూరిజం అట్రాక్ట్ చేసేటువంటి దానికి కావాల్సినటువంటి ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ కలిగినటువంటి ఫైవ్ స్టార్ రిసార్ట్స్ కానివ్వండి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసేటువంటి కార్యక్రమంతో పాటు ఐటీకి సంబంధించి కూడా ఏదైతే వైజాగ్ టెక్ పార్క్ అదాని డాటా సెంటర్ కానివ్వండి వైజాగ్ టెక్ పార్క్ సంబంధించి కానీ మిగిలినటువంటి రాబోతున్నటువంటి సంస్థలకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవన్నీ కూడా రేపు ముఖ్యమంత్రి గారు విజన్ విశాఖ డాక్యుమెంట్లో వారు చెప్పేటువంటి కార్యక్రమం ఉన్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ రోడ్స్ కానివ్వండి లేదా ఫ్లైఓవర్స్ సంబంధించి కానివ్వండి లేదా రానటువంటి కాలంలో ఆ వైజాగ్ సంబంధించినటువంటి మెట్రో ఫెసిలిటీస్ క్రియేట్ చేసేటువంటి దానికి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఏమీ చేయబోతూ ఉన్నామో ఏ ఏ రకంగా నిర్ణయాలు తీసుకుపోతున్నామో అనేటువంటివి ఇప్పటికే తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి భవిష్యత్ ఆలోచనల గురించి కూడా ముఖ్యమంత్రి గారి తాలూకా ఆలోచన విధానాన్ని రేపు ప్రజల ముందు వారు ఉంచబోతూ ఉన్నారు వీటన్నిటితో పాటు ముఖ్యంగా వీటిలో భాగంగానే ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రాజెక్ట్స్కి జీవీఎంసీ పరిధిలో ప్రాజెక్ట్స్కి రేపు ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు అందులో ఇప్పటికే బాగా ఎదుగుతున్నటువంటి ప్రాంతం మదురువాడ ఈ ప్రాంతం ఏదైతే ఉందో దానికి సంబంధించి కేబీఆర్ నుంచి కణిత బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి వాటర్ సప్లైకి ప్రాజెక్ట్ ఒకటి శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు దాంతోపాటు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కూడా మధురవాడకి సంబంధించి ఒక పన్నెండు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ ప్రాజెక్ట్స్కి అలాగే ఇప్పుడే ఇప్పటికే జీవీఎంసి బిల్డింగ్ ఏదైతే విశాఖపట్నం నడిబొడ్డున ఉందో మరో కొత్త భవనాన్ని నూతన జీవీఎంసి కార్యాలయాన్ని కూడా నిర్మించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ముడసల్లో ఉన్నటువంటి జీవీఎంసీ వారి స్థలంలో ఒక వంద కోట్ల రూపాయలు పెట్టి జీవీఎంసీ నూతన కొత్త బిల్డింగ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు అలాగే బీచ్ డెవలప్మెంట్లో భాగంగా బహుశా నాకు తెలిసి సాగర్ నగర్ ఈ ప్రాంతంలో ఒక టర్టిల్ బీచ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ని కొత్తగా తీసుకుని వచ్చి దానికి కూడా కొంత మా తొమ్మిది నుంచి పది కోట్ల రూపాయలు వెచ్చించి కొత్త కాన్సెప్ట్ని కూడా అక్కడ డెవలప్ చేసేటువంటి దానికి కూడా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు మన వెంకోజీపాలెం జంక్షన్ నుంచి మ్యారిట్ హోటల్ వరకు అరవై అడుగుల రహదారి బోత్ సైడ్స్ డబల్ రోడ్ ఏర్పాటు చేసుకుంటూ సెంటర్ మీడియంతో మోడర్న్ లైటింగ్తో ఒక ఆల్టర్నేట్ రోడ్డు నేషనల్ హైవేకు ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ రోడ్డు బాగా బిజీగా ఉన్నటువంటి తరుణంలో ఒక ఆల్టర్నేట్ ప్యారల రోడ్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ఉద్దేశంతో వెంకోజీపాలెం జంక్షన్ నుంచి మ్యారిట్ హోటల్ వరకు డబల్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు రేపు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు ఇవన్నీ కలిపి ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రాజెక్ట్స్కి ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేస్తారు ఈ కార్యక్రమం అనంతరం స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కూడా వైజాగ్ కన్వెన్షన్ సెంటర్లో ఒక కొత్త ఆలోచనతో భవిత అనేటువంటి ఒక కాన్సెప్ట్తో షేపింగ్ ద ఫ్యూచర్ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానివ్వండి ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఐటీఐస్ కానివ్వండి ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి పాలిటెక్నిక్స్ కానివ్వండి వీటిని అన్నింటినీ కూడా వాల్యుయేషన్ తీసుకుని వచ్చి ఉన్నటువంటి అన్నీ కూడా ఏదైతే నాడు నేడు కింద స్కూల్స్ కానివ్వండి హాస్పిటల్స్ కానీ ఏ రకంగా అభివృద్ధి చేస్తామో అదేవిధంగా ఎగ్జిస్టింగ్ ఐటీఐసి పాలిటెక్నిక్ పాలిటెక్నిక్స్ని కూడా ఇంకా మోడర్నైజ్ చేసేటువంటి దానికి అడుగులు ముందుకేస్తున్నటువంటి తరుణంలో ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఇప్పటికే దాదాపు ఒక తొంభై కోట్ల రూపాయలు పెట్టి మనం ఏదైతే నిర్ణయం తీసుకున్నామో తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి కార్యక్రమాలు చేస్తామో దాన్ని కూడా వర్చువల్గా ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేస్తారు దాంతోపాటు స్కిల్ సెంటర్స్ని కూడా ఒక ఏడు స్కిల్ సెంటర్స్ని ఏడు కోట్ల రూపాయలు పెట్టి వాటికి కూడా ముఖ్యమంత్రి గారు వర్చువల్గా ప్రారంభించేటువంటి కార్యక్రమం చేయబోతూ ఉన్నారు భవిత ద్వారా ఒక కొత్త కాన్సెప్ట్ ద్వారా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరైతే స్టూడెంట్స్గా చదువుకుని బయటకు వస్తున్నటువంటి పిల్లలు ఇండస్ట్రీతో కనెక్ట్ చేయాలి ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీకి కావాల్సినటువంటి అకాడమిక్స్ ఏమైతే కావాలో దాంట్లో భాగంగా వారిని దాని రకంగా ట్రైన్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ భవిత కాన్సెప్ట్ని ప్రభుత్వం తీసుకుంది దీని లాంఛనంగా ముఖ్యమంత్రి గారు వైజాగ్ కన్వెన్షన్ సెంటర్లో రెండో కార్యక్రమంగా దాన్ని ప్రారంభించి మళ్ళీ తిరిగి వారు విజయవాడ వెళ్ళేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీంతోపాటు మళ్ళీ ఏడో తారీఖుని కూడా అనకాపల్లి వేదికగా అనకాపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ చేయుత నాలుగో విడత కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మళ్ళీ అనకాపల్లి ఏడో తారీఖున కూడా రాబోతా ఉన్నారు లాంఛనంగా నాలుగో విడత వైఎస్ఆర్ చేయుత కార్యక్రమాన్ని అనకాపల్లిలో ముఖ్యమంత్రి గారు లాంచ్ చేస్తారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం విజన్ వైజాగ్ ఈ రోజు కాదండి మేము అది ప్రభుత్వంలోకి వచ్చినటువంటి మొదటి ఆరు నెలల్లోనే మా విశాఖపట్నం మీద మా ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆలోచన చెప్పాం విశాఖపట్నంకి ఏ రకమైనటువంటి భవిష్యత్తు ఉందో అనేటువంటిది మేము అధికారంలోకి వచ్చినటువంటి ఆరు మాసాల్లోనే మా తాలూకా నిర్ణయాన్ని ప్రకటించాం ఇది కొత్తగా చెప్పింది కాదు ఇందులో ఉన్నటువంటి విషయాలు కూడా అన్నీ కొత్తవి కాదు కానీ ఆలోచన ఏ రకంగా ఉండబోతుందో అనే మేము ఇప్పుడు అధికారంలో ఉండి రేపు ఎప్పుడో యాభై సంవత్సరాల తర్వాత విజన్ మేము చెప్పట్లా ఇప్పుడు అధికారంలో ఉండి మేము ఏం చేయబోతున్నాం అనేటువంటిది చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టాము అందులో భాగంగా కొన్ని కార్యక్రమాలను కూడా రేపు లాంఛనంగా కొన్ని కార్యక్రమాలు కూడా మేము కొన్ని ప్రారంభోత్సవాలు శంకుస్థాపన కూడా చేయబోతా ఉన్నాం ఈరోజు మేము భోగపూర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఉన్నాం ఒకసారి వెళ్ళి చూడండి ఎంత పని జరిగిందో ఇనార్బిట్ మాల్ మేము గతంలో లూలు మాల్ లూలు మాల్ అని చెప్పి గో గోల్గోలు చేశారు ఎక్కడ ఉంది లూలు మాల్ నాకు అడుగుతాను అంతకంటే పెద్ద మాల్ని తీసుకొని వచ్చి ఈరోజు ఇన్నార్బిట్ మాల్ని మొన్న గత గత మొన్న ఆగస్టు ఒకటో తారీఖుని శంకుస్థాపన చేసాం ఒకసారి వెళ్ళి చూడండి ఎంత పని జరిగింది ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణాలు కూడా జరిగిపోయినాయి మరో సంవ మరో పన్నెండు నెలలు అయితే ఆ మాల్ కూడా ప్రారంభం సో ఏది చేసినా చెప్పింది జరుగుతుందా లేదా అనేటువంటిది ముఖ్యం చెప్పింది చేస్తున్నామా లేదా అనేటువంటిది ముఖ్యం చెప్పిందానికి క్రెడిబిలిటీ ఉందా లేదా అనేటువంటిది ముఖ్యం తప్ప మేము ఏదో ఇప్పుడు ఉండి ఇరవై సంవత్సరాల తర్వాత మేము ఏం చేయబోతున్నాం చెప్పడానికి లేం ఇక్కడ ఇప్పుడు ఉండి ఇప్పుడు ఏం చేయబోతున్నాం అనేటువంటిది చెప్పడానికి మాత్రమే ప్రభుత్వం ఉంది దానికి మేము కట్టుబడి ఉన్నాం అందులో భాగంగా రెండున్నర సంవత్సరాలు కోవిడ్తో ఫైట్ చేశాం అనేక కేసులు ఈ ప్రాంతాల్లో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే అనేక రకాలైనటువంటి అడ్డంకులు సృష్టించారు సో ఏదేమైనా మా ప్రభుత్వం మీద దాదాపు ఆరు వందల కేసులు వేశారు ఏదో రకంగా అభివృద్ధిని అడ్డుకోవాలి ఏదో రకంగా ప్రభుత్వ నిర్ణయాలను అడ్డుకోవాలనేటువంటి ఇంగ్లీష్ మీడియం మీద కూడా కేసులు వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి సో ఇవన్నీ చెప్పుకుంటూ పోతే రాజకీయాలకు మళ్ళీ తావిచ్చినటువంటిది అవుతుంది సో మా ఉద్దేశం రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తు విశాఖపట్నం మాత్రమే అనేటువంటిది మా ప్రభుత్వం తాలూకా ఆలోచన ఇది కేవలం ఈ ప్రాంతానికే కాదు విశాఖపట్నం అనేటువంటి నగరం రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్గా ఉంటుంది మా అభిప్రాయం దానికి అనుగుణంగా ముందుకెళ్తున్నాను